Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే చాలామంది నాకు అడుగుతున్నారనమాట, సదరం స్లాట్లు మనం ఎప్పుడెప్పుడు బుక్ చేసుకోవాలి, ఏం బుక్ చేసుకోవాలి, అసలు మాకు స్లాట్లు ఉండడం లేదు, అసలు మాకు ఎప్పుడు వెళ్ళినా మీ సేవకు స్లాట్లు బుకింగ్ అనేది అయిపోయినాయని చాలామంది అడుగుతున్నారనమాట. దానికి సంబంధించి సదరం వెబ్సైట్ వాళ్ళు, అంటే సదరం వికలాంగుల కోసం అనేది సదరంలో మనకు కొత్త అప్డేట్ అనేది తీసుకురావటం అనేది జరిగింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. దీంతో అనేది ప్రతిరోజు అనేది మీరు స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇలా స్లాట్లు లిమిటెడ్గా ఉన్నాయని అలా ఏం అవసరం లేదు, ఏ రోజు వెళ్ళినా స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అసలు ఈ సదరంలో వచ్చిన అప్డేట్ ఏందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సదరం అప్డేట్ ఏందో తెలుసుకుందామంటే, మనం ప్రస్తుతం తెలంగాణ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి తెలంగాణలో ఇంతకుముందు సదరం మనకు కావాలి, సర్టిఫికేట్ కావాలంటే ఏం కావాలంటే ఫస్ట్ మీ సేవకు వెళ్ళి, అంటే సంబంధిత జిల్లాలో సదరం స్లాట్లు అనేటివి మాకు అవైలబుల్గా ఉన్నాయని ప్రెస్ నోట్ రావడంతో తెలుసుకొని మీ సేవ సెంటర్కు వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్, మీ యొక్క ఫోటో ఇచ్చి మీరు అనేది స్లాట్ అనేది బుక్ చేస్తారు. ఒకవేళ స్లాట్లు అందుబాటులో లేకపోతే మీకు అనేది ఆ నెల అనేది మీకు స్లాట్ అనేది బుకింగ్ అనేది దొరకదు. అలా కాకుండా ఇప్పుడు మనకు సదరం వాళ్ళు ఏం అప్డేట్ ఇచ్చారంటే, మీరు ఫస్ట్ ఏ విధంగా బుక్ చేస్తారో ఆ విధంగా బుక్ చేసుకోవాలి. అంటే మీరు నెలల స్లాట్ బుక్ చేయడానికి వెళ్తున్నారు కదా, అప్పుడు స్లాట్ అనేటి లిమిటెడ్గా ఉంటున్నాయి. అదే బుక్ చేసుకున్న వారు మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటున్నారు కాబట్టి కొత్త వారికి అనేది దొరకడం లేదు, స్లాట్లు లిమిటెడ్గా ఉంటే. దానికి సంబంధించి ఒకటి అనేది మనకు కొత్తది అనేది తీసుకురావటం అనేది జరిగిందనమాట. అదేంటంటే ఒకసారి బుక్ చేసుకున్న తర్వాత కొత్త వాళ్ళు బుక్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళు అనేది ప్రతిరోజు అనేది సదరం స్లాట్ అనేది మీరు సదరం వెబ్సైట్కి వెళ్ళి, అంటే మీ సేవా సెంటర్కి వెళ్ళి స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. స్లాట్ అనేది బుక్ చేసుకుంటే మీకు గతంలో ఏ విధంగా వచ్చేదంటే, మీరు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఏ రోజు అనేది మీకు అనేది ఏ హాస్పిటల్కి వెళ్ళాలి అనేది మీకు దానిపైన అనేది ఉండడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, మీరు సదరం స్లాట్ అనేది బుక్ చేసుకున్న తర్వాత మీకు అనేది ఏ హాస్పిటల్కు ఎప్పుడు ఏ డేట్ వెళ్ళాలనేది రాదనమాట. మీ యొక్క సదరం అనేది అప్లికేషన్ అనేది పెండింగ్లో ఉండటం అనేది జరుగుతుంది. ఆ పెండింగ్లో ఉన్నది తీసుకొని వరుసగా ఒక్కొక్కటి అనేది తీసుకుంటారనమాట. అలా తీసుకున్న తర్వాత ఎవరెవరికి అయితే ఫస్ట్ ఇప్పుడు 60 సీట్లు, సపోజ్ ఎగ్జాంపుల్ ఒక జిల్లాలో 60 స్లాట్లన్నీ విడుదలయ్యారు కదా, ఫస్ట్ 60 మంది అనేది ఫస్ట్ పెండింగ్లో ఉంటారు కదా అప్లికేషన్ పెట్టుకున్న వారికి 60 మందికి అనేది సదరం అనేది ఈ అంటే దీనికి సంబంధించిన అంగవైకల్యం, ఒకవేళ కన్నుకు సంబంధించింది ఉందనుకోండి, ఆ కన్నుకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది 60 మంది ఉన్నారనుకోండి, ఈ ఫస్ట్ 60 మందిని అనేది పిలవటం అనేది జరుగుతుంది. అదేవిధంగా వేరే డిజేబిలిటీ ఉంటే వేరే దానికి సంబంధించి అనేది మనకు పిలవటం అనేది జరుగుతుంది.
ఇలా అనేది మనకు కొత్త ఆప్షన్ అనేది తీసుకురావడం జరిగింది. దానికోసం మీరు ఏం చేయాలంటే డైరెక్ట్ అనేది సదరం వెబ్సైట్లోకి వెళ్ళేసేయండి. సదరం వెబ్సైట్లోకి వెళ్ళేసిన తర్వాత మనకి ఇక్కడ కనబడుతుంది చెక్ స్లాట్ అవైలబిలిటీ అని కనబడుతుంది కదా, దీనిపైన క్లిక్ చేయాలన్నమాట. దీనిపైన క్లిక్ చేసుకుంటే మనకు ఈ విధంగా రావటం అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ camp wise free first assignment అంటే ఇది నోట్ అనేది ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. ఇది ఎవరికి వస్తుందంటే ఫస్ట్ టైం మాత్రమే. ఒకవేళ మీరు ఇంతకుముందు ఎప్పుడు స్లాట్ బుక్ చేసుకోకపోతే ఫస్ట్ టైం మాత్రం వాళ్ళకి వీళ్ళకు వర్తిస్తుంది అనమాట. అంటే వీళ్ళకి ఇంతకుముందు సదరం సర్టిఫికేట్ రాకపోతే, అంటే ఒకవేళ సదరం స్లాట్ అనేటివి రెన్యువల్ కోసం కూడా బుక్ చేసుకుంటారు కదా, అలా బుక్ చేసుకోకుండా ఫస్ట్ మీకు ఇంతవరకు సదరం సర్టిఫికేట్ రాలేదు అన్న వాళ్ళకి మాత్రమే ఇది అనేది పనిచేస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఏం జరిగిందంటే ఇక్కడ చూడండి, స్లాట్ అవైలబుల్ అని జూన్ 21, ఇక్కడ జూన్ 1, 2024 నుంచి ఇక్కడ జూన్ వరకు అనేది మనకు ఈ స్లాట్లు అనేటివి అవైలబుల్గా ఉన్నాయని ఇక్కడ మనకి ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. ఇక డిస్టిక్ వైజ్ అనేది ఏ జిల్లాలో ఎన్ని అనేది స్లాట్లు అనేటివి ఏ దానికి ఉన్నాయని పూర్తిగా మనకు ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా క్యాంపులు ఇక్కడ సంబంధించిన ఇగో మొత్తం చూడండి, దీనికి సంబంధించిన స్లాట్లు అనేటివి ఎన్ని ఉన్నాయి అని పూర్తిగా డీటెయిల్స్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. మీ అప్లికేషన్ అనేది పెండింగ్లో ఉండడం అనేది జరుగుతుంది. ఆ పెండింగ్లో ఉన్న తర్వాత మీకు అనేది ఆటోమేటిక్ అనేది మీరు అప్లై చేసుకునేటప్పుడు ఒక మొబైల్ నెంబర్ ఇస్తారు కదా, ఆ మొబైల్ నెంబర్కి అనేది మీకు మెసేజ్ రూపంలో అనేది పలానా డేట్ అనేది మీకు అనేది క్యాంప్ ఉంది అని వాళ్ళనేది పంపిస్తారు. అలా పంపించిన తర్వాత మీరు అనేది వీళ్ళ మీకు ఇచ్చిన డాక్యుమెంట్ ఉంటుంది కదా, మీ సేవలు అప్లై చేసుకుంది, అది తీసుకెళ్ళి డైరెక్ట్ అనేది ఆ క్యాంపు దగ్గరికి మీకు వచ్చిన మెసేజ్ ఎక్కడెక్కడ ఉందో పలానా హాస్పిటల్కి వెళ్తే అనేది మీకు అనేది చేయటం అనేది జరుగుతుంది. చూశారు కదా, ఇప్పుడే వెళ్ళి అనేది మీరు మీ సేవలకు వెళ్ళని స్లాట్ అనేది బుక్ చేసుకోండి. బుక్ చేసుకుంటే మీ పేరు అనేది పెండింగ్లో ఉండటం అనేది జరుగుతుంది. పెండింగ్లో ఉన్న తర్వాత వాళ్ళు కొంతమందిని అనేది ఆటోమేటిక్ అనేది హాస్పిటల్కి అనేది పిలవటం అనేది జరుగుతుంది. ఇలా జరగడం ద్వారా కొత్త వారికి కూడా అవకాశాలు వస్తాయి. మరియు మీ యొక్క పెండింగ్లో ఉంటుంది కాబట్టి మీకు అనేది ఖచ్చితంగా సదరం స్లాట్ అనేది ఈ నెల కాకుండా వచ్చే నెల అనేది మీకు కంపల్సరీ క్యాంప్కి అనేది వెళ్తారు. ఇలా తీసుకురావడం చాలా మంచిది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.